డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలో దోనపాటి మహేష్ అనే దళితుడిపై దారుణంగా విచక్షణారహితంగా చేసిన దాడిని తాళ్లరేవు మండల దళిత యునైటెడ్ హెల్పర్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. దోనపాటి మహేష్పై అతి దారుణంగా దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. అనంతరం తాళ్లరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
అమలాపురంలో అయినవిల్లి మండలం చెందినటువంటి దోనిపాటి మహేష్ పై మరి కొంతమంది రాజకీయ అనుసరులు మరి అతనిని విపరీతంగా అతనిపైన దాడి చేసి మరి గాయపరిచి మరి ఒక దళితులైనటువంటి దోనిపాటి మహేష్ పై అతి దారుణంగా అతి కిరాతకంగా కొట్టడము, వైర్లతోనూ కర్రలతోనూ పశువుల కన్నా హీనంగా కొట్టడం అనేది చాలా హేయమైనటువంటి పద్ధతి. ఇది చాలా విశేష సంస్కృతి అని చెప్పేసి మేము తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గం మరియు దళిత సీనియర్ నాయకులందరూ కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే మరి ఎవరైతే మరి ఈ దారుణానికి ఒడిగట్టారో వారిపైన ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, వారిని వెంటనే మరి అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి వారిని మరి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము అందరము కోరుతున్నాము. మరి ఇటువంటి దారుణాలన్నీ కూడా దళితులపైనే జరుగుతున్నాయి. మరి దళితులంటే మరి వాళ్ళకి ఏ రకంగా కనిపిస్తున్నారో తెలియదు. మరి అందరూ కూడా సమాజంలో కలిసిమెలిసి జీవిస్తున్నాము. మరి అయితే పశువుల్లాగా పశువుల కన్నా హీనంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే మరి ఇక మీదట దళితులపైన ఎటువంటి దాడులు జరగకుండా ఉండాలని చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇటువంటి దాడులకు పాల్పడినటువంటి వారిని మరి కఠినంగా శిక్షించాలని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
జరిగినటువంటి దోనిపాటి మహేష్ బాబు జరిగినటువంటి మరి ఏదైతే హేయమైన చర్య ఉందో అది చాలా చట్టవిరుద్ధమైన చర్య. మరి డబ్బులకి తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళు అయితే మధ్యవర్తిగా ఉన్నందుకు మరి దోనిపాటి మహేష్ ని చాలా విచక్షణంగా మరి బెల్ట్లతోని వాటితోని దాడి చేసి హింసించి దళితుడని ఒకే ఒక కారణంగా అతన్ని అంత దారుణంగా హింసించారని అర్థమవుతా ఉంది. వాళ్ళ కులం పేరుతో కూడా దూషిస్తూ మరి మహేష్ ని చాలా తీవ్రంగా కొట్టడం జరిగింది. ఇది సరైన చర్య కాదు. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేసి వారికి ఏదైతే బకాయి డబ్బులు ఉన్నాయో వాటి మీద వాళ్ళు చట్టపరంగా వెళ్ళాలి తప్ప మరి ఎటువంటి చట్టాన్ని కూడా అధిక వారి చేతుల్లోకి తీసుకుని మహేష్ ని చాలా హింస పెట్టారు. దీన్ని మేము మా తాళ్ళరేవు మండల వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా మరి వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి దళితులపైన ఈ మధ్య కాలంలో దాడులు ఎక్కువగా జరుగుతున్నాయనే దానికి ఇది ఒక ఉదాహరణగా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా దళితులపై జరిగే ఇలాంటి అవాంఛనీయ సంఘటనల్ని ప్రభుత్వం దోషులు పట్టుకుని శిక్షించాలని తెలియజేస్తూ ఈ రోజు మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ కార్యక్రమాన్ని మేము చేపడతా ఉన్నాం. వెంటనే దోషులు శిక్షించాలి. దోషులను పట్టుకుని మరి ఎవరైతే 15 మంది అయితే దోషులు ఉన్నారో, విజయ్తో పాటు 15 మంది ఉన్నారో వారందరినీ కూడా మరి పట్టుకుని చట్టపరమైన తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వారి మీద నమోదు చేయాలని మండల వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మేము ఈ రోజు కార్యక్రమం చేస్తా ఉన్నాం. మా